మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ. తంత్ర జ్యోతిష విధానంలో భాగంగా ఈ వీడియోలో మనము మనకున్నటువంటి కొన్ని సమస్యలకు కొన్ని పరిహారాలు, తంత్ర మార్గ పరిహారాల గురించి వివరించుకోబోతున్నాము. ఇందులో ముఖ్యంగా అప్పుల బాధ తీరాలంటే అనే దానిపైన ఎక్కువ మంది అడుగుతున్నారు పరిహారాలు అంటే చెప్పమని. అంటే వ్యక్తిగత జాతకాల్లో ఆరవ స్థానము, ఆరవ స్థానాధిపతి కేతువు, మరి కుజుడు, ఈ గ్రహాల స్థితిగతులు చూసి వారి యొక్క రుణ బాధలను, వాటి యొక్క తీవ్రతను గుర్తించడం జరుగుతుంది. అవి లేని వాళ్లకు మరి ఎలా పరిస్థితి అంటే అని చెప్పండి అని అడుగుతున్నారు. కాబట్టి అప్పుల బాధ తీరాలంటే ముఖ్యంగా మన ఇంట్లో ఉన్నటువంటి ఎన్నో రకాల నెగటివ్ విషయాలను బయట పంపించాలి. ఎందుకంటే మనకు మరుగుదొడ్డి అనేది మరుగున ఉండింది ఒకప్పుడు, ఇప్పుడు ఇంట్లో కలిపి కట్టుకుంటున్నాము. అది యాక్చువల్గా ఇంట్లో ఉండకూడదు. మనము మలమూత్ర విసర్జన మన గృహంలో చేయకూడదు. కానీ ఇప్పుడు పరిస్థితులు తప్పనిసరైనవి. ఒక బాత్రూమ్ ఇంట్లో అటాచ్డ్ బాత్రూమ్ లేదంటే ఆ ఇంట్లో ఎవరు బిడ్డను ఎవరు మరి ఆ బిడ్డను తీసుకోరు. అది అన్నిటికన్నా ముఖ్యమైనటువంటి విషయం అయిపోయింది. అంటే బాత్రూమ్ ఉంది అంటే మీ ఇంట్లో వాస్తు 20% బలహీనం అయిపోతుంది. అంటే మిగిలిన వాస్తు బాగుంటే 80% మాత్రమే మీకు వాస్తు బాగున్నట్లు లెక్క. ఆ బాత్రూమ్ ఉండకూడని చోట, ఇప్పుడు నిర్దేశమైన ప్రదేశం ఒకటి ఉండి అక్కడ ఉండకుండా ఉండకూడని చోట ఉంటే 100కి 100% వాస్తు ఎగిరిపోతుంది. మీకు గడపలు బాగుండొచ్చు, వంట రూమ్ ఆగ్నేయంగా ఉండొచ్చు, మెట్లు మరి ఆగ్నేయంగా ఉండొచ్చు, ఇంకోటి ఇంకోటి కరెక్ట్గా ఉండొచ్చు. బాత్రూమ్ ఒక్కటి మాత్రం విరుద్ధంగా కట్టేశారంటే, ఉదాహరణ ఈశాన్యంగా కానీ, ఉత్తర మధ్య భాగంలో కానీ, ఆగ్నేయంలో కానీ మీరు బాత్రూమ్ పెట్టారంటే ఇంకా మీకు జాతకాలు చూసినా ప్రయోజనం లేదు, ఏ ఆలయానికి వెళ్ళినా ప్రయోజనం లేదు. పూర్తిగా అది ఒక విధంగా యమద్వారం అని చెప్పొచ్చు. పూర్తిగా మీ డబ్బులంతా పోతూనే ఉంటుంది. ఎట్లా పోతుందో తెలియదు. వన్ ఫైన్ డే మీరు కట్టలేని స్థాయికి అప్పులు పెరిగిపోతాయి. ఆ యొక్క దాని యొక్క బ్రీతింగే ఇంట్లో గాల్లో కలవకూడదు. ఒకవైపు మనం వంట చేస్తూ ఉంటాం, ఒకవైపు పూజ చేస్తూ ఉంటాం, ఇంకోవైపు నిద్రిస్తుంటాం, ఇంకోవైపు ఈ బాత్రూంలో ఉన్నటువంటి ఎనర్జీ వచ్చి మిక్స్ అవుతూ ఉంటుంది. దానంత నెగటివ్ ఎనర్జీ ఇంకొకటి లేదు. ఎందుకంటే ఇది చాలా ప్రధానమైనటువంటి సమస్య, కానీ దీన్ని అధిగమించలేని పరిస్థితి అయిపోయింది. ఒక సిటీ ఉంది, లేదా ఒక టౌన్ ఉంది, లేదంటే ఒక మున్సిపాలిటీ ఉందంటే బాత్రూమ్ అనేటువంటి దాని నుంచి డ్రైనేజీని మనము టోటల్ సిటీ కనెక్టివిటీకి అందించి ఉంటాము. డ్రైనేజీ కూడా సరే, మనకు సెప్టిక్ ట్యాంక్ ఉంటుంది, తనిగా మురికి నీళ్ళు పోయేదానికి ఒక పైపు ఉంటుంది. ఆ పైపు సిటీ లైన్కి అందించి ఉంటాం. అంటే సిటీ లైన్కి అందించుంటే రాత్రి మనం పడుకున్నప్పుడు అన్ని డోర్లు వేసేస్తాము, ఎవరు యూజ్ చేయము. ఆ సిటీ లైన్ పైపు నుంచి రివర్స్లో బ్యాడ్ స్మెల్ తిరిగి మన ఇంట్లోకి మొత్తం వస్తూ ఉంటుంది. అంటే సిటీలో ఉన్న నెగటివ్ మొత్తం మనకు కనెక్ట్ అయిపోయి ఉంటుంది. మనం ఇచ్చున్నది ఏంటంటే ఎంత నెగటివ్కి ఇచ్చున్నామంటే కనెక్షను ఒక మహానగరానికి సంబంధించినటువంటి నెగటివిటీ కనెక్టివిటీలోకి మనము మన ఇంటి నుంచి కనెక్షన్ ఇచ్చుకున్నాం.
అంటే దాంతో అనుసంధానం అయిపోయినాం మనం. దీనికి తోడు ఇప్పుడు ఎందుకు ఉండవు? అనారోగ్యాలు ఉంటాయి, అప్పులు ఉంటాయి, అనవసర ఖర్చులు ఉంటాయి, సరిగ్గా మెదడు పనిచేయదు, డాంబికాలకు ఎక్కువ పోతాము. దీనికి తోడు ఈశాన్యంగా మనము సింహద్వారాలు పెట్టడం స్టార్ట్ చేస్తాం. ఈ 40-50 సంవత్సరాలుగా ఈశాన్యం ప్రవేశాలు ప్రారంభమైపోయినాయి. ఈశాన్యంగా ప్రవేశించకూడదు, బయట పోకూడదు, లోనికి రాకూడదు. ఈశాన్యంగా నడక ఉండాలని శాస్త్రం, వాస్తుశాస్త్రం చెప్పింది. కానీ ఈశాన్యంగా మన వాళ్ళు గడప పెడుతున్నారు. గడప వేరు, నడక వేరు. నా పాయింట్ అర్థం చేసుకోండి. కుబేర స్థానంలో గడప పెట్టుకోవాలి. కుబేర స్థానం అంటే మనకు ఇంటిని 9 భాగాలు చేసి మధ్యలో 3 భాగాలు తీసుకోవడమే. ప్రాచీన కాలంలో మనకు గృహాలకు మధ్యలో పెట్టేవాళ్ళు, 2 కిటికీలు పెట్టేవాళ్ళు, 2 తలుపులు పెట్టేవాళ్ళు, కిటికీలకు కూడా 2 డోర్లు పెట్టేవాళ్ళు. మనకు 2 పెదవులు 2 కండ్లు ఉన్నట్లే ఉంటాయి. ఇంతకుముందు వీడియోలో కూడా నేను సింపుల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. ఈ విధంగా ఈశాన్యంలో పెట్టడం వల్ల, సింగిల్ డోర్ పెట్టడం వల్ల డబ్బులు రాదు, డబ్బులు పోతుంది. బాత్రూమ్ ఉండడం వల్ల డబ్బులు పోతుంది, డబ్బులు రాదు, అనారోగ్యాలు వస్తాయి, అండర్స్టాండింగ్స్ ఉండవు. ఈశాన్యంలో బోరు వేయడం వల్ల, ఆ నీళ్లు తాగడం వల్ల మానసిక సమస్యలు, గొడవలు, సొంత నిర్ణయాలు, ఎవరిని ఎవరు లెక్క చేయకపోవడం జరుగుతుంది. ఎందుకంటే అక్కడ వాస్తు పురుషుడి తల ఉంటుంది. వాస్తు పురుషుడు అనే దేవత తల పైన మనం బొక్క పెట్టిన వాళ్ళం అవుతాము. ఈశాన్యంగా మనము వాటర్ సంపు కూడా పెట్టకూడదు. వాస్తు పురుషుడి తలపైన మనము ఆ తొట్టి కట్టిన వాళ్ళు అవుతాము. మరి ఎక్కడ కట్టాలి? ఈశాన్యంగా నీళ్ళు ఉండాలి. వాస్తు పురుషుడికి తల భాగానికి, ఈ భుజానికి ఈ మధ్య గ్యాప్లో వేసుకోవాలి. అదొక మార్కింగ్ ఉంది. కొంత భాగం వదిలివేయాలి. అక్కడ ఆ వాస్తు పురుషు యొక్క ఏ అంగానికి డ్యామేజ్ కాకుండా వేసుకోవాలి. ఏ అంగానికి డ్యామేజ్ కాకుండా తొట్టి కట్టుకోవాలి. ఇది మార్కింగ్ ఇవ్వడం లేదు. అలా చేసుకున్న వాళ్ళు విజ్ఞానులు అవుతున్నారు, గొప్ప వాళ్ళు అవుతున్నారు. ఇది ఒక ముఖ్యమైన పొరపాటు. అదేవిధంగా సెప్టిక్ ట్యాంక్ వచ్చేకాడికి మనకు ఏ కార్నర్కి ఆనిచ్చి వేయకూడదు. వాయువుమూల కార్నర్కి వేశారనుకోండి, ఇంకా వాళ్ళ ఇల్లు ఎంత వస్తున్నా, ఈశాన్య పోటున్నా, ఇంకా శుభస్కరణ ఇతరత్ర పోట్లున్నా కానీ వాళ్ళకు ఏమీ ప్రయోజనం ఉండదు. ఇంకా వాళ్ళని ఎవ్వరు కాపాడలేరు. ఎంతమంది దేవతలు కూడా వాళ్ళని కాపాడలేరు. ఆ కార్నర్కి వేయకూడదు. 2 భాగాలు వదిలేసి ఇటువైపుకు 2 భాగాలు, రెండు వైపులు 2 భాగాలు వదిలేసి వేసుకోవాలి. మాకు స్థలం లేదండి అంటే దాన్ని ఎవరేం చేయలేరు. ఇదొక పొరపాటు. ఆగ్నేయంగా మెట్ల కింద బాత్రూమ్ అసలు పెట్టకూడదు. లేనిపోని పబ్లిక్ న్యూసెన్స్, అది ఆగ్నేయం, దాని పేరే అగ్నిస్థానం. అక్కడ మీరు నీళ్ళ ట్యాప్ తిప్పుతారు, దొంగతనాలు జరిగేదానికి అవకాశం ఉంది. ఇంట్లోనే ఇంటి దొంగలే ఎక్కువ తయారవుతారు, దొంగ లెక్కలు చెప్పేవాళ్ళు తయారవుతారు, వృధా ఖర్చులు ఎక్కువైపోతాయి, తెలిసి వృధా ఖర్చులు పెరుగుతాయి.
అదేవిధంగా మనకిప్పుడు ఇంట్లో ట్యాపులు, కుళాయిలు, నీటి కుళాయిలు ఎక్కువైపోయినాయి. అవి రిపేర్ అయినప్పుడు ఆఫ్ చేసినా కానీ కారుతూనే ఉంటాయి, కారుతూనే ఉంటాయి. దాన్ని రిపేర్ చేయరు. నీరు ఎప్పుడైతే లీకేజ్ అవుతుందో వాటరు, క్యాష్ కూడా మీకు లీకేజ్ అయిపోతూ ఉంటుంది, ఆగదు. తర్వాత బెడ్రూమ్లో మీరు మంచం వేసుకుంటారు. మంచము ఆ బెడ్రూమ్ మూలకు వేసేస్తారు. అక్కడ వాస్తు పురుషుడికి రెండు పాదాలు ఉంటాయి. ఆయన కాళ్ళ మీద బెడ్ వేసుకుంటారు, పెద్ద డబుల్ కాట్ వేసుకుంటారు. కొంత భాగం వదిలి వేసుకోవాలి. అదే భూస్థానము అక్కడే పడుకోవాలి. వాస్తు పురుషుడి యొక్క జెనెటికల్ ఆర్గన్స్, మర్మావయవాలు అక్కడే ఉంటాయి కాబట్టి మనం అక్కడ సంసార ధర్మాలు నిర్వర్తించడము, పిల్లలు కనడము, ముఖ్యమైన నిర్ణయాలు తీసుకోవడము, ఇంటి యజమాని పనుకోవడం అన్నీ కూడా అక్కడే చేయాలి. కానీ అక్కడ సరైన విధానంగా అక్కడ బెడ్ పెట్టకపోవడం వల్ల అక్కడ గొడవలు వస్తాయి. భార్యాభర్తల గొడవలు ఎక్కడ వస్తాయి? బెడ్రూమ్లోనే వస్తాయి. మరి ఆ బెడ్ ఎలాంటి విధంగా మీరు పడుకుని శయనిస్తున్నారు అనేది చాలా ముఖ్యం. పెద్ద పెద్ద ప్రహరీ గోడలు ఉన్నాయి, పెద్ద పెద్ద గేట్లు ఉన్నాయి, అద్భుతమైన రంగులు కొట్టాము, అద్భుతమైన ఫర్నిచర్ వేశాము, మరి మా ఇల్లు ఎవరో చూసినా బాగుంది అంటున్నారు, మాకేమో తట్టుకొని కావడం లేదు, ఎంత డబ్బు వచ్చినా నిలవడం లేదు అంటే ఇటువంటివి అంతర్లీనంగా ఇవి నిర్మాణం అయిపోయి ఉంటాయి. మహానగరానికి సంబంధించినటువంటి డ్రైనేజీ కనెక్టివిటీ మనం ఇచ్చుకోక తప్పదు, ఇవ్వాల్సిందే. ఇకపోతే ఆ నీళ్ళు ఎక్కడికి పోవాలి? అది రాత్రిపూట మీరు గమనించండి, అంతా ఓడో నీళ్ళు పెడుతున్నారు బాత్రూముల్లో. ఎందుకంటే ఆ స్మెల్ వెనక్కి వస్తుంది. ఆ దుర్గంధాన్ని బ్యాలెన్స్ చేయడానికి కొన్ని పర్ఫ్యూమ్స్ని, కొన్ని పర్ఫ్యూమ్ కేక్స్ని పెట్టడం జరుగుతుంది. నాఫ్తలిన్ బాల్స్ కూడా వేయాల్సి వస్తుంది. ఒకప్పుడు ఈ సిస్టమ్ లేదు. అప్పుడు ఉమ్మడి కుటుంబాలు ఉంటున్నాయి, ఇంటి యజమాని మాటపైనే అందరూ బతుకుతూ ఉన్నారు, ఆరోగ్యాలు బాగుంటున్నాయి. 80 సంవత్సరాలు వచ్చినా పండ్లు రాలకుండా, కండ్ల అద్దాలు వాడకుండా వ్యవసాయం చేస్తూ ఒక యుక్త వయసులో తిన్నంత తిని 100 సంవత్సరాలు దాటిన వాళ్ళు కూడా ఉన్నారు. ఆరోగ్యం ఫ్రీగా దొరుకుతుంది. ఇప్పుడు ఆరోగ్యం మనము దాంతో పోరాడి ఓడిపోవాల్సి వస్తుంది. మరి వాస్తు అనేటువంటి విషయంలో తీసుకుంటే ఇంటి లోపల ఇవన్నీ మీకు ఇప్పటికే అర్థమై ఉంటాయి. దీనికి పెద్ద శాస్త్ర గ్రంథాలు చదవాల్సిన అవసరం లేదు. మనం ఒక కథ చెప్పుకున్నట్టు, ఒకరికొకరు చర్చించుకున్నట్టు మీరు ఆలోచించి విన్నారంటే ఈ విషయం అర్థమైపోతుంది. కాబట్టి బాత్రూము మెట్ల కింద పెట్టకూడదు. మరి ఎక్కడ పెట్టాలి? దక్షిణ మధ్య భాగం, పశ్చిమ మధ్య భాగంలో పెట్టుకోవచ్చు. లేదు మీ బాత్రూమ్ అటాచ్ బాత్రూము మీ నైరుతి మూల బెడ్రూమ్కి ఎటువైపున పెట్టుకోవచ్చు. ఇటువైపు ఉత్తర వాయువ్యం భాగంలో కూడా మీరు అటాచ్ బాత్రూమ్ పెట్టుకోవచ్చు. మీ సెప్టిక్ ట్యాంక్ మాత్రం ఏ కార్నర్కి ఉండకూడదు. ఒకవేళ ఉండిందంటే ఆ ఇల్లు అమ్మేయండి. కొనుక్కున్న వాళ్ళు మాత్రం లాస్ అయిపోతారు. మీరు అమ్ముతున్నారంటే లాస్ అయ్యే కదా అమ్ముతున్నారు. కొనుక్కునే వాళ్ళకి ఎట్లా లాభం ఉంటుంది? వాళ్ళు పైన చూసుకుంటారు, కింద కూడా చూడాలి. బోర్లు ఈశాన్యంగా తల మీద వేస్తున్నారు. మరి ఎందుకు షుగర్లు వస్తున్నాయి? ఎందుకు రకరకాల పార్ట్లు కట్ చేసి తీసేసి సర్జరీలు చేస్తున్నారు, కుట్లేస్తున్నారు? అవయవ లోపంగా ఎందుకు బతకాల్సి వస్తుంది? ఆ నీళ్లు తాగడం వల్ల కదా.
మరి దాన్ని సరైన మార్కింగ్లో వేసుకోకపోతే ఇట్లాంటి పరిస్థితులు ఉంటాయి. దాన్ని మరి పూడ్చాలా, దాన్ని ఏదైనా చేయాలంటే ఇంకా కాని పని చేసేసారు, అయిపోయింది. కాబట్టి ఇక్కడ అప్పుల పాలు ఎందుకు కారు? ఇన్ని రకాల సిచ్యువేషన్లు ఇంట్లో పెట్టుకొని అప్పులు ఎందుకు కారు? డబ్బులు 100కి 99 విషయాలు డబ్బుల పైన ఆధారపడి ఉంది. ఆ డబ్బు రావడానికి, ఆ డబ్బు వచ్చిందనికన్నా ఎక్కువ ఖర్చు కావడానికి కావాలన్నటువంటి పరిస్థితుల్లో మనం జీవనం చేస్తున్నాం. తాను బలంగా ఉండే ప్రయోజనం లేదు, స్థాన బలం ఉండాలని. కాబట్టి మన స్థాన బలాలు లేవు. మరి నేను అప్పుల కోసం ఎన్ని పరిహారాలు నేను పరిశోధించి పరిశోధించి చెప్పినా ఇక్కడ దీన్ని నేనేమన్నా చేయగలనా? ఇప్పుడు మీ ఇంట్లో ఉన్నటువంటి పరిస్థితులు అంటే నేనేమన్నా సిమెంటు కరణెత్తుగా కట్టి ఇవ్వగలనా? ఇవ్వలేను కదా. మీకు చెప్పి పాటింపు చేసినా కానీ ఏమైనా అవుతుందా? కాబట్టి తాంత్రిక దేవతారాధన చేయడం వల్ల నిదానంగా మీకు ఆర్థికమైనటువంటి సమన్వయాలు కలగడానికి అవకాశం ఉంటుంది. ప్రతి ఒక్కరికి అప్పుల సమస్య ఉంది. ఉన్న వాళ్ళకి అదే సమస్య, లేని వాళ్ళకి అదే సమస్య. ఉన్న వాళ్ళకి ఎందుకంటే ఉంది కాబట్టి విపరీతం ఖర్చు పెడతారు, లేని వాళ్ళకు లేదు కాబట్టి అవసరానికి అప్పు చేస్తారు. ఈ ఖర్చు పెట్టడం వల్ల ఉన్న వాళ్ళకు అది నిలుపుకునేటువంటి మానసిక స్థితి ఉండదు. వాళ్ళకే పెద్ద పెద్ద అనారోగ్య సమస్యలు వస్తాయి, పెద్ద పెద్ద హాస్పిటల్స్కి వాళ్ళే వెళ్తుంటారు, కావాలంటే చూడొచ్చు. కాబట్టి అప్పుల సమస్యకు పరిష్కారము అనే దానిపైన ఎత్తుకుని మనం జీవిస్తున్నటువంటి ప్రదేశం ఎంత శక్తివంతంగా ఉంది, ఎంత కండగల నేలలో మనం బతుకుతున్నాము, ఎంత స్వచ్ఛమైన నీరు మనము వాస్తుపరంగా మనం బోరు వేసుకుని లేదంటే ట్యాప్ పెట్టుకుని తాగుతున్నాము అనేది చూడాలి. ఆగ్నేయ మూల కొంతమంది ట్యాప్ పెట్టుంటారు, అంటే బయట సిట్అవుట్ లాగా ఉంటుంది, అక్కడ అటువైపు వెళ్తే అక్కడ ఒక ట్యాప్ ఉంటుంది. అది పూర్తిగా మీకు అది దోపిడీ చేయబడుతుంది డబ్బులు. అటువైపు నీళ్లు తిప్పారంటే ఇంకంతే. ఇక్కడ బట్టలు ఉతుక్కోవడానికి, పాత్రలు కడుక్కోవడానికి బాగుంటుందని మేము మనకు కన్వీనియంట్గా వాస్తు ఎప్పుడూ పెట్టుకోకూడదు. వాస్తుకు కన్వీనియంట్గా మనం ఉండాలి, ఇది మనం తెలుసుకోవాలి. ముదురు రంగులు ఇంటి లోపల వేయకూడదు. ఎరుపు, నలుపుకు సంబంధించినటువంటి black related, red related colours లోపల వేయకూడదు. మన రెటీనా యాక్టివ్ కాదు. లేత రంగులే లోపల వేయాలి. Baby rose, baby green, off white, biscuit colour, cream colour, lemon, light lemon colour ఇటువంటివి వేయాలి. ఈ రంగులు కూడా మాకు నచ్చిన ఆయన వేసుకుంటున్నాం అంటున్నారు. విపరీతంగా రెడ్ రిలేటెడ్ వేస్తే చిన్న చిన్న విషయాలకు ఎక్కువ కోపాలు వచ్చేస్తాయి. బ్లాక్ రిలేటెడ్ వేస్తే దాని పేరే బ్లాక్, బ్లాక్ రిలేటెడ్ వేస్తే అన్నీ బ్లాక్ అయిపోతాయి. బ్లాక్ రిలేటెడ్, రెడ్ రిలేటెడ్ మీరు యూజ్ చేయకూడదు. లేత రంగులు ఇంట్లో వేసుకోండి. మంచి శుభ్రతకు సువాసనకు లక్ష్మీదేవి వస్తుంది. మరి శుభ్రత అంటే చక్కటి న్యాచురల్ పర్ఫ్యూమ్స్, ఫ్లోర్ క్లీనర్స్ ఇటువంటివి యూస్ చేయండి. ఎప్పుడు ఈ బూజు అనేది ఎక్కువ పడతా ఉంటుంది. ఎవరికి ఎక్కువ డబ్బులు నష్టపోతూ ఉంటారు వాళ్ళకు సాలెపురుగులు, బూజు ఎక్కువ పడతా ఉంటుంది ఇంట్లో. అవి ఎంత తీసినా వస్తూనే ఉంటాయి. వాటిని శాశ్వతంగా నిర్మూలించుకునేటువంటి మార్గాలు అనుసరించండి.
తర్వాత పూజ రూము. ఈ పూజ గదికి ఈశాన్యంలో ఈశ్వరుడు ఉంటాడని అక్కడ ఒక రూమ్ కట్టేస్తున్నారు. అక్కడ పల్లంగా ఉండాలి, అంతేగాని అక్కడ రూమ్ కట్టకూడదు, అక్కడ సింహద్వారం పెట్టకూడదు, అక్కడ ఒక్క గ్రామ్ బరువు కూడా ఉండకూడదు. కాంతి, వెలుతురు, శుభ్రత, పల్లంగా ఉండాలి అది. కాబట్టి ఫ్లాట్ దొరుకుతాం, తక్కువ రేటు దొరుకుతుందని ఎటువైపు పడితే అటువైపు పోట్లు ఉన్నటువంటి ప్రదేశాలు కూడా ఎంచుకోకూడదు. కాబట్టి నేను చెప్పిన విషయాలు అన్నీ మీ గృహంలో సరిచూసుకోండి, శుభ్రతను పాటించండి. మరి మీ ఇంటి మ్యాప్ మీరు నాకు వాట్సాప్ పెట్టినా, వీడియో తీసి పెట్టినా, ఇంటి చుట్టూ ఎటువంటి పరిస్థితులు ఉన్నాయనేసి మీకు వర్గవాస్తు ప్రకారం ఏ సింహద్వారం అంటే ఎటువైపు ఉత్తరమా, దక్షిణమా, పడమర, తూర్పు అనేది కూడా ఏ వర్గానికి మీరు చెందిన వాళ్ళు దానికి సంబంధించిన సింహద్వారం ఉండాల్సి వస్తుంది. ఆ తర్వాత మనము ఏదైనా రుణ బాధలు నియంత్రించేదానికి అన్నీ మనం దారి చూసుకోవచ్చు. తెలుసుకోవాలనుకున్న వాళ్ళు ఈ క్రింది నెంబర్కి కాల్ చేసి తెలుసుకుంటారని ఆశిస్తూ శుభం.